వదిలేసుకున్నాం కానీ
లోకల్ ఛానల్, లోకల్ ఛానల్ ఇవ్వమని లోకల్.
వస్తున్నా వస్తున్నా సరే ఓకే. ఏం చెప్పాలి? కరీంనగర్ నగరంలో ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి జరుగుతుందో ఆ అభివృద్ధి కొనసాగాలనే ఉద్దేశంతో నేను BJP పార్టీలో చేరడం జరిగింది. BJP పార్టీ ద్వారా బండి సంజయ్ గారి ద్వారా గత ఐదు సంవత్సరాలుగా స్మార్ట్ సిటీకి సంబంధించిన నిధులు కావచ్చు, ఇతర నిధులు కావచ్చు, బ్రహ్మాండంగా వారి ద్వారా వచ్చినాయి. దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగింది, రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సి వచ్చింది, దాని ద్వారా అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధి కొనసాగాలని, నగర ప్రజల అభివృద్ధికి దూరం కావద్దని నేను ఈరోజు BJP పార్టీలో చేరిన. BJP పార్టీలో చేరిన తర్వాత ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, మాజీ మంత్రి రకరకాలుగా వాళ్ళ చెంచాగాలతో రకరకాల ఆరోపణలు చేస్తా ఉన్నాడు. నేను ఏదైనా నేను ఓపెన్ బుక్ ఛాలెంజ్గా చెప్తా ఉన్నా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. మీలాగా టెండర్లలో పార్టిసిపేట్ కాలే, మీలాగా కాంట్రాక్టులు చేయలే, మీలాగా ఇసుక క్వారీలు చేయలే, మీలాగా మైనింగ్ చేయలే, మీలాగా రియల్ ఎస్టేట్ చేయలే, మీలాగా ఏం చేయలే. మేము వైట్ పేపర్ లాగా ఉన్నాం. మీరు ఏం నిర్మించే ఏం చేసుకున్నా చేసుకున్నాం. మేము మాట్లాడు మొదలు పెడితే మీకున్న ప్రతి విషయం కూడా చెప్పగలుగుతుంది. నేను ఎప్పుడు శ్రీలంకలు పోను, నేను ఎప్పుడు దుబాయ్లు పోను, నేను ఎప్పుడు పటాయాలు పోను, నేను ఎప్పుడు ఎక్కడికి పోను. కరీంనగర్లోనే ఉంటా. కరీంనగర్ నగర ప్రజల మధ్యలో ఉన్న కరీంనగర్ నగర ప్రజల కోసం పనిచేసిన, భవిష్యత్తులో కూడా కరీంనగర్ నగర ప్రజలు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో బీజేపీ చేరినాం.